అమ్మవారి యొక్క 857వ నామం గానలోలుపాయై నమః. గాన అంటే గానమునందు, లోలుప ప్రీతిగా నిమగ్నమైనది. అమ్మవారు సామగాన ప్రియ అని రాబోయే నామంలో మనం వింటాం. వేదానాం సామవేదో అస్మి అని గీతలో భగవానుడు చెప్తాడు. కాబట్టి ఇద్దరికీ సామవేద గానం అంటే చాలా ఇష్టం అన్నమాట. దీనిని బట్టి జీవుడు కూడా సామగానలోలుడై పరవశుడై అంటే పరమునందు లీనమై నిరతిశయ పరవశత్వాన్ని అంటే ఆనందాన్ని పొందుతాడు. ఇంద్రియాలతో ఆనందించే గానం అన్నిటికన్నా ప్రథమమైన సంగీతం. మనసుతో ఆనందించేది మధ్యమం. మనసు లీనమై పరవశత్వంతో ఆనందాన్ని అనుభవింపజేసేదే అసలైన సంగీత గానం. నిరంతర సాధన, క్రమశిక్షణ ఉంటే గాని మనసు కూడా లీనమయ్యే ఈ ఉత్తమ గంధర్వగానం రాదు. ప్రాణ సామవేద అన్నారు. సామవేదంలో లయమవడం అంటే ప్రాణశక్తిలో లయమవడమే. ప్రాణానికి గుండెకు ఇలాంటి సంబంధం ఉండబట్టే గుండె కొట్టుకోవడంలో ఒక లయ ఉంటుంది. ఒకే రకంగా కొట్టుకుంటున్న ఈ లయలో విసుగు ఉండదు, విలోలత్వమే ఉంటుంది. సంగీతం ఆరోహణ అవరోహణ స్వరాలను అనుసరించి రాగతాళ లయబద్ధంగా ఉంటుంది. ఇంతకుముందు వచ్చిన గగనాంతస్థానామంలో ఉన్నతమైన ఈ ఆరోహణ విషయం, గంభీర స్థానామంలో లోతైన ఈ అవరోహణ విషయం ఉత్తమ గానానికి సంబంధించిన లక్షణాలుగా ముందే మనకి సూచింపబడింది. గానంలో పరవశత్వం అనేది పతాక స్థాయిలో ఉన్నప్పుడు అందరూ పరవశులవుతారు. గానంలో పరవశత్వం అనేది పతాక స్థాయిలో ఉంటే అందరం పరవశులమవుతాం, అంటే భగవంతుని లీనమవుతారు. అంతటి శక్తి ఈ గానానికి ఉంటుంది. కాబట్టి అమ్మవారు గానలోలుప, గానమునందు ప్రీతిగా నిమగ్నమైనది అని ఈ నామానికి అర్థం. అమ్మవారి యొక్క 858వ నామం కల్పనారహితాయై నమః. కల్పన అంటే కల్పనలు, రహిత అంటే లేనిది. కల్పింపబడేవి కల్పనలు, తమంత తాము వచ్చేవి సంకల్పములు. మనం సంకల్పిస్తే పనులు కావచ్చు, కాకపోవచ్చు. లోపల నుండి అమ్మవారి సంకల్పంగా వస్తే పని దిగ్విజయంగా అవుతుంది. Man proposes, God disposes. వికల్పాలు ఒకటి కాకపోతే ఇంకోటి అనే లక్షణం కలవి. మనం చేసే వాటిలో సంకల్పాల కన్నా ఈ వికల్పాలు ఎక్కువ ఉంటాయి. ఇటువంటి వికల్పాలు మనలో మనం జరుపుతున్నంత వరకు అమ్మవారు మనలో సంకల్పంగా దిగి రాదు. మనం కల్పనలు మానితే ఆవిడ మనలో సంకల్పంగా దిగొస్తుంది.
చాలామంది ముహూర్తాల కోసం, సలహాల కోసం జ్యోతిష్కుడి దగ్గరకు వెళ్తారు. వాళ్ళకి మనసులో కొన్ని ముహూర్తాలు, వాళ్ళు చేయాలనుకునే పనులు ఉంటాయి. జ్యోతిష్కుడు అడగకుండానే ముందు వీళ్ళే చెప్తూ ఉంటారు. ఇక అలాంటప్పుడు జ్యోతిష్కుడు చేయాల్సింది ఏం ఉండదు. కానీ నిజాయితీగా జ్యోతిష్కుని సలహా తీసుకోదలిచిన వారు తమ నిర్ణయాలు చెప్పి నిర్బంధ పెట్టరు. మనం చేయాల్సిన పనులు మనం చేస్తూ ఉంటే మన ద్వారా తర్వాత చేయవలసిన పనులు సంకల్ప రూపంలో ఉండి అమ్మవారు చేయిస్తుంది. ఆవిడ సంకల్పాలకు అనుగుణంగా మనం చేసేవే కల్పలోకంలో విద్యుక్త ధర్మాలు అవుతాయి. ఆత్మేశ్వరిగా అమ్మవారికి దృశ్య గుణాలకు, భౌతికానికి సంబంధించిన కల్పనలు ఉండవు. అందుకని అమ్మవారు కల్పనారహిత, కల్పనలు లేనిది అని నామానికి అర్థం. 859వ నామం కాష్ఠాయై నమః. కాష్ఠ అంటే ఒక ప్రమాణము అని అర్థం. కాలం అంటే టైం నిండా అమ్మవారే, కాలం నిండా అమ్మవారే, అలాగే చోటు నిండా అమ్మవారే. అలాగే కాలాన్ని కానీ చోటును కానీ కొలవడానికి మూల ప్రమాణం కాష్ట కాబట్టి ఈ కాష్ట అనేది దేశకాలాత్మకంగా ఉండే అమ్మవారి యొక్క ఒక చిన్న ప్రమాణం అవుతుంది. జీతాన్ని ఇన్ని రూపాయలని చెప్పినప్పుడు రూపాయి ఎలాంటిదో విశ్వం నిండా నిండి ఉన్న అమ్మవారి గురించి చెప్పేటప్పుడు కాష్ఠ అనేది కూడా అలాంటిది అని అర్థం చేసుకోవాలి. అయ్యవారు గగనం లాంటి వాడైతే అమ్మవారు దిక్కు లాంటిది, అంటే డైరెక్షన్ అనమాట. గగనాత్మకుడైన అయ్యవారిని ప్రత్యేకంగా భీముడు అనే పేరుతో పిలుస్తారు. గగనాత్మకుడైన అయ్యవారిని ప్రత్యేకంగా ఏమని పిలుస్తారు? భీముడు అనే పేరుతో పిలుస్తారు. అలాగే దిక్స్వరూపుడైన అమ్మవారిని కాష్ట అని పిలుస్తారు. కాలముల ప్రమాణ స్వరూపము, ప్రదేశ మూల ప్రమాణ స్వరూపము ఈ నామానికి అర్థం. కళా కాష్టాది రూపేణ పరిణామ ప్రదాయిని విశ్వస్య ఉపరితా శక్తే నారాయణీ నమోస్తుతే. 860వ నామం అకాంతాయై నమః. కాంత అనేది 329వ నామంగా ఇంతకు పూర్వం మనం చెప్పుకోవడం జరిగింది. ప్రస్తుతం కూడా కాంత అన్నట్లుగానే చెప్పుకుంటే నామం పునరుక్తం అవుతుంది. అందుకని కాష్టా ప్లస్ అకాంత అని ఇంతకుముందు నామమైన కాష్టాతో సవర్ణ దీర్ఘ సంధిగా గుర్తించి ఈ నామాన్ని ఇప్పుడు అకాంత అనే విధంగా చెప్పుకోవడం జరుగుతుంది. అకము అంటే బాధ, అంటే పెయిన్ అన్నమాట. నిరాశ అంటే మిజరీ, పాపము అంటే సిన్ను, దుఃఖము అంటే వర్రి అనే అర్థాలు ఉన్నాయి. అకము అంటే బాధ, నిరాశ మిజరీ, పాపం అంటే దుఃఖం, ఇవన్నీ అర్థాలు ఉన్నాయి. ఇన్ని రకాల అర్థాల పరంగాను ఈ నామాన్ని గనుక వివరించుకుంటే తన భక్తులకు బాధను, నిరాశను, పాపమును, దుఃఖమును అంతము చేయునది అనగా పోగొట్టునది అని నామానికి అర్థం.